రాథోడైతే మిస్సమ్మతో మాట్లాడుతూ ఉంటాడనమాట. మిస్సమ్మ సార్ ఎందుకు రణ్వీర్ని కలవాలనుకుంటున్నాడు, నీకేమైనా తెలుసా అనేసి రాథోడ్ అడుగుతాడనమాట. రణ్వీర్ వైఫ్ని పట్టుకోవడానికి ఒక ప్లాన్ వేసాము, అందుకే రణ్వీర్ని కలవాలన్నారనేసి ఆ ప్లాన్ అంతా అయితే మిస్సమ్మ రాథోడ్కి చెప్పేస్తనమాట. ఇంకో పక్క మనోహరి చిత్ర కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. చిత్ర రాత్రి అయితే అమర్ బాగి చాలాసేపు ఏదో మాట్లాడుకున్నారు, వాళ్ళు ఏదో పెద్ద ప్లాన్ వేస్తున్నారు అనేసి మనోహరి అనిద్దనమాట. నీకేమైనా తెలుసా ఆ ప్లాన్ గురించి అనేసి చిత్ర అడిగిద్దనమాట. ఇంకా నాకేం తెలియదు అనేసి మనోహరి అనిద్ది. ఇంతలోపు రణ్వీర్ అయితే మనోహరికి ఫోన్ చేస్తాడనమాట. మనోహరి అసలు అక్కడ ఏం జరుగుతుంది, అసలు అమర్ నన్ను ఎందుకు కలవాలనుకుంటున్నాడు అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. నాకు కూడా తెలియదు అసలు ఇక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియదు, నువ్వు వెళ్ళి అమర్ని కలువు, నాకేమన్నా తెలిస్తే చెప్తానులే అనేసి మనోహరి ఫోన్ పెట్టేస్తనమాట. చిత్ర అయినా కానీ నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అనేసి మనోహరి చెప్పిద్దనమాట. అయినా కానీ ఈ మధ్య నేనేం చెయ్యట్లేదు, నా పనులు నేను చూసుకుంటున్నాను అనేసి చిత్ర చెప్పేసి వెళ్ళిపోయిద్దనమాట. ఇంకో పక్క అయితే అంజు పాప అయితే టిప్ టాప్గా రెడీ అయిపోయి కార్ దగ్గరకు వస్తనమాట. రాథోడ్ కార్తీ, నేనైతే ఈ కార్లో అటు ఇటు తిరగాలనుకుంటున్నాను, ఇవాళ చిల్ అవ్వాలనుకుంటున్నాను, ఈ మధ్య నేను చాలా అలసిపోయాను అనేసి అంజు అనిద్దనమాట. నువ్వైనా కానీ ఎక్కడికి రావడానికి వీల్లేదు అంజు పాప, ఇంట్లోనే ఉండనేసి రాథోడ్ అంటాడనమాట. అంజు అయితే వినకుండా వెళ్ళి కారు ఎక్కి కూర్చునిద్దనమాట. ఇంకా నువ్వెక్కడికి అంజు వచ్చేది, ఇంకా మేము వెళ్ళే చోటకి నీకు బోర్ కొట్టిద్ది, నువ్వు ఇంట్లో ఉండు అనేసి మిస్సమ్మ కూడా అనిద్దనమాట. లేదు మిస్సమ్మ, నేను మీతో పాటు వస్తాను, మీరు వెళ్ళే చోట నేనేమైనా మీకైతే హెల్ప్ చేయగలను కదా అనేసి అంజు అనిద్దనమాట. అవునవును, నువ్వు మాకైతే సహాయం చేయగలవు, రాథోడ్ డూప్ కోసం వెళ్తున్నాము, ఒరిజినలే వచ్చి సహాయం చేస్తానంది, తీసుకెళ్దాంలే అనేసి ఇంకా మిస్సమ్మ అంటదనమాట. ఇంకా రాథోడు, బాగి అలాగే అంజు ముగ్గురు అయితే కారులో వెళ్ళిపోతూ ఉంటారనమాట. మనోహరి అసలైతే ఆ బాగి వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు, త్వరగా కార్తీ వాళ్ళని ఫాలో అవ్వాలి అనేసి మనోహరికి అయితే చిత్ర చెప్పిద్దనమాట. ఇంకా వెంటనే మనోహరి చిత్ర అయితే ఒక కారులో అయితే బయలుదేరుతూ బాగి వాళ్ళ కార్ని అయితే ఫాలో అవుతారు. అరుంధతి కూడా ఇంకా మనోహరి వాళ్ళ కారులో అయితే వెనకాల కూర్చొని ఉంటదనమాట. ఇంకా అయినా కానీ మిస్సమ్మ మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేసి అంజు అనిద్దనమాట. మనము ఆశ్రమానికి వెళ్తున్నాం అనేసి మిస్సమ్మ అనిద్దనమాట. అదే ఎందుకు వెళ్తున్నాం అనేసి అంజు అనిద్దనమాట. నీకే తెలుస్తుంది కదా అక్కడికి వెళ్ళాక అనేసి మిస్సమ్మ అనిద్దనమాట. ఇంకో పక్క చిత్ర మనోహరితో కారులో కూర్చొని మాట్లాడుతూ ఉంటదనమాట. అయినా కానీ మనోహరి అసలు ఇప్పుడు సడన్గా కార్ అయితే ఏదన్నా ట్రబుల్ ఇచ్చి ఆగిపోతే ఏం చెయ్యాలి మనం అనేసి చిత్ర అనిద్దనమాట. నువ్వు అపశకనం మాటలు మాట్లాడొద్దు అనేసి మనోహరి అనిద్దనమాట. అయినా కానీ ఇంకా చిత్ర అయితే ఒకటేమైనా వెనక సీట్లో చూస్తూ ఉంటదనమాట. అయినా నేనేం కనిపించనులే ఈ చిత్రకు అనేసి ఆరు అనుకుంటూ ఉంటదనమాట. అసలు అరుంధతి ఏమన్నా బాగీ వాళ్ళ కారులో ఏమన్నా వెళ్తుందేమో అనేసి ఇంకా చిత్ర అనిద్దనమాట. అసలు బాగీ కారులో వెళ్ళే ఛాన్సే లేదు చిత్ర, ఎందుకంటే బాగీకైతే అరుంధతి కనిపించేస్తుంది, అప్పుడు రాతోడికి కూడా డౌట్ వచ్చేస్తుంది, ఖచ్చితంగా ఆరు ఆ కారులో లేదనేసి మనోహరి అనిద్దనమాట. అయితే ఆరు ఆత్మ మన కారులో ఏమన్నా వెనక సీట్లో ఏమన్నా కూర్చొని ఉందేమో మనోహరి అనేసి చిత్ర అనిద్దనమాట. దాని మొహం దానికి అంత సీన్ లేదులే అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అయినా కానీ అసలు ఆ అరుంధతినైతే ఎన్నిసార్లైనా మనం బంధించలేకపోతున్నాం అనేసి మనోహరి అనిద్దనమాట. అవునవును మనోహరి అనేసి ఇంకా చిత్ర కూడా అంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ కారు సడన్గా ఆగిపోవాలి అనేసి ఆరు అనిద్దనమాట. అంతే మనోహరి వాళ్ళు వెళ్తున్న కారు ఆగిపోయిద్దనమాట. ఇంకా ఇంకో పక్క అమరైతే ఇంకా రణ్వీర్ని పిలిపించి మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా అయినా కానీ రణ్వీర్, అసలు నువ్వు ఆ మధ్య అయితే ఇంకా నా పాప నాకు కావాలని చాలా గొడవ చేసావు కదా, తర్వాత ఎందుకు నన్ను అడగలేదు, ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నావా నువ్వు అనేసి ఇంకా అమర్ అడుగుతాడనమాట. అవునవును అమర్, అసలు నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనే కొంతమంది మనుషులకు చెప్పి నా పాప గురించి వెతికిస్తున్నాను అనేసి రణ్వీర్ అంటాడనమాట. సరే కానీ రణ్వీర్, అసలు నీకు మంత్రశక్తుల మీద, మంత్రగాళ్ళ మీద, సూపర్ న్యాచురల్ పవర్స్ మీద నమ్మకం ఉందా అనేసి అమర్ అడుగుతాడనమాట. అయ్యో నాకు అలాంటి వాటి మీద నమ్మకం లేదు అమర్, నన్ను ఎందుకు పిలిపించావో చెప్పు అనేసి రణ్వీర్ అడుగుతాడనమాట. అదే రణ్వీర్, నీ కూతురు దొరికింది అనేసి ఇంకా అమర్ చెప్తాడనమాట. ఏంటి నా కూతురు దొరికిందా, ఎక్కడుంది, ఇక్కడే ఉందా, తను ఎలా ఉంది, తనని నాకు ఇచ్చేస్తే నేను కోల్కత్తా తీసుకెళ్ళిపోతాను అనేసి ఇంకా రణ్వీర్ అయితే ఇంకా ఆత్రంగా మాట్లాడుతూ ఉంటాడనమాట. అయ్యో అయ్యో రణ్వీర్, నీ పాప వేరే చోట ఉంది, తను రావడానికి 1 డే పడుతుంది, నువ్వు రేపొచ్చి నీ కూతుర్ని తీసుకెళ్ళిపో అనేసి అమర్ చెప్తాడనమాట. నా కూతురు బాగానే ఉంది కదా, సరే అమర్ రేపు వస్తానులే అనేసి రణ్వీర్ అంటాడనమాట. ఈ విషయం అయితే మీ ఆవిడకు కూడా చెప్పు నీ పాప దొరికిందని అనేసి అమర్ అంటాడనమాట. అంతే రణ్వీర్ అయితే ఆ కంగారులో ఫోన్ తీస్తాడనమాట బయటికి, ఇంకా వాళ్ళ వైఫ్కి చేయాలనేసి ఒక్క నిమిషం ఆగిపోతాడనమాట. ఏంటి మీ వైఫ్ ఎక్కడుందో నీకు తెలుసు కదా, ఆత్రంగా ఫోన్ తీసావు చెయ్యాలని, నీ వైఫ్ ఎక్కడుంది నీకు తెలుసు కదా అనేసి అమర్ అంటాడనమాట. అయ్యో నా వైఫ్ ఎక్కడుందో నాకు తెలీదు, నేను ఆనందం పట్టలేక ఏం చేస్తున్నానో నాకే తెలీదు, నా వైఫ్ కనిపిస్తే నేను షూట్ చేసేస్తాను అమర్ అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. ఇంకా నిజంగా నీకు తెలీదా అనేసి అమర్ అంటాడనమాట. నిజంగా నాకు తెలీదు, సరే నేను వెళ్తాను అమర్ అనేసి రణ్వీర్ వెళ్ళిపోతాడనమాట. ఇంకా మిస్సమ్మ ఇంకా అలాగే రాథోడ్ వాళ్ళైతే ఆశ్రమానికి వస్తూ ఉంటారనమాట. ఇంకా వెనకాలే మన మనోహరి వాళ్ళ కార్ అయితే ఆగిపోతుంది. మరి ఏం చేస్తారో అయితే నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలా. Thank you.